ఇక్కడ మన Tiruvuru లో ఎవరు గెలుస్తారని చెప్పుకుంటున్నారండి?
tdp అండి.
tdp. ఎందుకండి?
tdp అండి. ఇదివరకే వైసీపీది అయితే ఏం లేదండి, దానివల్ల ఉపయోగం ఏమి లేదు. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ డెవలప్మెంట్ అయితే ఏమీ లేదు. ప్రజెంట్ ఏంటంటే గవర్నమెంట్ మారితే ఏంటి, వేరే గవర్నమెంట్ వస్తే అది tdp వస్తే ఇంకా డెవలప్మెంట్ బాగుంటుంది.
ఓకే.
ఎడ్యుకేషన్ పరంగా కానీ ఫైనాన్షియల్గా కానీ, తర్వాత ఏమన్నా మన రాజధానికి రావాలన్నా కావాలన్నా డెవలప్మెంట్ ఉంటుంది. అది Chandrababu నాయుడు వల్ల ఉంటుంది. ఈయన ఏంటంటే జగన్ కూడా చేయొచ్చులే కానీ జగన్ ఏంటంటే ఈ పథకాలు అదే ఇస్తున్నాడు, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు.
అబ్బే.
ఇప్పుడు ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు అట్టే ఉంటున్నాడు. తర్వాత ఉన్నోడు ఉన్నవాడుగా బాగానే ఉంటుంది. ఎడితే లేని వాళ్ళకే వస్తున్నాయి. వాళ్ళకి ఏముంది, కూలీనాలు చేస్తున్నారు. తర్వాత వాళ్ళకి 18,500 ఏదో ఇస్తున్నాడు. తర్వాత అమ్మఒడి అని ఇదని అది సంవత్సరం పొడుగునా ఉండవు కదా, కూలీనాలు చేస్తేనే కదా వాళ్ళకి. దాని తగ్గట్టు ఈ రేట్లు పెరిగిపోయినాయి. ఇవన్నీ నిత్యావసర వస్తువులు వాళ్ళు చూడట్లేదు. ఏంటి మామూలుగా ఏంటంటే ఆ పథకాలు ఇస్తున్నాడు అది చూస్తున్నాడులే కానీ కందిపప్పు ఎంత ఉంది ఏంటనేది తెలియదు. ఇవన్నీ పెరిగేపాటికి వాళ్ళ డైలీ లేబర్ కూలీ కూడా సరిపోవట్లేదు, పెంచండి అని వీళ్ళు స్ట్రైకులు చేయటం, మాకు సరిపోవట్లేదని, తర్వాత ఏమన్నా పనులు కావాలంటే మాకు ఇంకా రూపాయి కావాలని డిమాండ్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళు డిమాండ్ చేయటం ఎందుకు? ఈ పథకాలు లేకుండా ఇవన్నీ తగ్గిస్తే గవర్నమెంట్ మారింది అనుకో, ఇవన్నీ తగ్గుతా
ఇక్కడ అయితే Kolikapudi Srinivasa Rao గారు గెలిచే ఛాన్స్ ఉందంటారు ఇక్కడ?
ఉంది. హోప్స్ ఉన్నాయి, అది హోప్స్ అయితే ఉన్నాయి.
ఆయన దాస్ గారు.
స్వామిదాస్ గారా చెప్పలేము. అది ఇదివరకు ఆయన tdp లో ఉన్నారు, tdp లో ఉన్నారని కానీ అంత ఆయన ఉన్నప్పుడు ఏం డెవలప్మెంట్ రాలేదు. అప్పుడు లేనిది ఇప్పుడు ఏం చేస్తాడు? అదేదో ఇప్పుడు వైసీపీలో వచ్చి ఆ జగనన్న పథకాలు బాగున్నాయి, జగనన్న చేస్తున్నారని ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇదేదో ఈ అంతకుముందు ఆయన చేసినట్టయితే బాగుండేదిగా. tdp హయాంలో స్వామిదాస్ గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేయొచ్చుగా, ఆయన పట్టించుకోలేదు, జనాన్ని పట్టించుకోలేదు, నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు.
పట్టించుకోలేదంట.
కాబట్టి జనాభా ఏం చేశారు, ఆయన పట్టించుకోలేదు. అది పక్కన పెట్టేసి కుక్కలగడ్డ రక్షణ ఇది కానీ అవకాశం ఇచ్చారు, ఏమైనా డెవలప్మెంట్ అవుతుందేమోనని.
ఓకే.
కానీ సేమ్ అదే ఉంది.
లేదు.
రోడ్లు కానీ చూడండి, ఇప్పుడు ఆయన అంటున్నారు, గవర్నమెంట్ వాళ్ళు అంటున్నారు, ఏంది మంత్రులు మీకు రోడ్లు కావాలా పథకాలు కావాలని. పథకాలు ఏముంది, రూపాయి తింటే అయిపోద్ది, అరిగిపోయిద్ది. రోడ్ల వల్ల ఏంటంటే రోడ్లు బాగున్నాయి అనుకోండి, డెవలప్మెంట్ కొద్దిగా యాక్సిడెంట్లు కానీ అలాంటివి ఏం జరగకుండా ఉంటాయి. ఏంటి డెవలప్మెంట్ ఆయన చేస్తాడు.
tdp గెలిస్తే డెవలప్మెంట్ ఉంటుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు ఆయన వస్తే ఏం చేస్తాడు, ఈయన ఏం చేస్తాడు అంటారు. ఎవరు పథకాల వల్ల ఉపయోగం ఏలు, ఎవరు ఏం చేయరు. ఇప్పుడు tdp వచ్చినా YSRCP వచ్చినా నేను పళ్ళు అమ్మక తప్పదు, రోడ్డు మీద వచ్చి బతక తప్పదు.
కష్టపడాలి ఎవరైనా.
ఏంటంటే ఇప్పుడు నేనున్నానండి, పీజీ చేశాను, నాకు ఎందుకులే జాబులు ఇవన్నీ అవసరం లేదులే, నాకు కొద్దిగా తెలివి ఉంది. ఆ తెలివి అంటే సొంత వ్యాపారం మీద పెట్టుకున్నాను అనుకోండి, రూపాయికి 10 రూపాయలు సంపాదించుకుంటా.
బిజినెస్ చేసుకుంటున్నారు చక్కగా, వెరీ గుడ్.
ఇప్పుడు నాకు బాగాలేదు, తలకాయ నొప్పి, జ్వరం వచ్చింది, కట్టేసి వెళ్ళిపోతా, అడిగేవాడు ఉండదు.
ఎస్,
అది అనుకుంటే జాబ్ అనుకోండి కొద్దిగా ఇదే ఉంటుంది. అందరూ కూడా ఏంటంటే జాబ్కే ప్రిఫరెన్స్ ఇవ్వకుండా సొంతగా చేసుకోవచ్చు.
బాగుంటుంది.
ఇలాంటి ఫైనాన్షియల్గా పెట్టిన వాళ్ళకంటే వాళ్ళు జాబులు ఉన్నారు, ఇప్పుడు కొంత పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి జాబులు కావాలా.
రైట్ అండి, ఓకే అండి, okay, right, thank you.
అలాంటివి పెడితే బాగుంటుంది. ఏదైనా నెక్స్ట్ డెవలప్మెంట్ ఉంటే భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే అంతే.
Okay, right, thank you.